Welcome to మన హిందూపురం ఛానల్. ఈరోజు మనము గోలాపురం ఇండస్ట్రియల్ ఏరియాలో ఉన్నాం. ఇక్కడ ఒక చిన్న కంపెనీ చేస్తున్న తప్పుకి ఎంటర్ ఒక గ్రామము చాలా నష్టపోతుంది. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? రాత్రిపూట వేళలో ఇక్కడ అశుద్ధమైనటువంటి లేదా కలుషితమైనటువంటివి కలిపేసి ఇక్కడ ఉన్నటువంటి గాలి, నేల, నీరుని కూడా కంటామినేట్ చేసే స్థితికి ఈరోజు కొన్ని కంపెనీలు వచ్చేసాయి. మరి ఏం జరుగుతుంది ఇక్కడ, ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారో వారి మాటల్లోనే తెలుసుకుందాం, పదండి.
సో ఇక్కడ మనకి లైక్ డిఫరెంట్ ఇది గొల్లాపురం పార్క్ ట్రక్ పార్కింగ్ ఏరియా అండి ఇది మొత్తము. సో బ్యాక్ సైడ్ మీరు చూసుకున్నట్టయితే మొత్తం ట్రక్స్ పార్కింగ్ ఏరియా ఉంది. సో ఇక్కడ ఏమంటే మొత్తం మనకి different types of different states నుంచి కెమికల్స్ అనేవి తీసుకొచ్చినప్పుడు ఈ ఏరియాలో మొత్తం కెమికల్ అనేది డంప్ చేస్తున్నారు. Night times and pharmaceutical chemicals ఏవైతే ఉన్నాయో లైక్ మొత్తం అంతా వేస్ట్ మొత్తము తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేయడం జరుగుతుంది. సో దీని ద్వారా మొత్తం ఈ కెనాల్ నుంచి మొత్తం అన్ని ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న కంపెనీస్ కెనాల్స్లోకి అన్ని వెళ్ళేసి సో ఎండ్ గొల్లాపురం లేక్లోకి వెళ్ళిపోతుంది. సో దానివల్ల ఏమనిపిస్తుంది అంటే అందరికీ లైక్ మా కంపెనీ నుంచి మొత్తం కెమికల్ రిలీజ్ అవుతున్నట్టు అనిపిస్తుంది. కానీ సో ట్రక్ పార్కింగ్స్ ఎవరైతే ఇక్కడ ట్రక్ పార్కింగ్ చేస్తున్నారో వాళ్ళు మొత్తం కెమికల్ మొత్తం నైట్ టైం రిలీజ్ చేస్తున్నారు. దీనివల్ల మొత్తం ఎన్విరాన్మెంట్ డ్యామేజ్ అయిపోతుంది. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ చెట్లన్నీ చచ్చిపోతున్నాయి. ఒకసారి ఇక్కడ కూడా చూపించాను సార్, ఈ చెట్లు మొత్తం చచ్చిపోతున్నాయి, కెనాల్స్ మొత్తం మొత్తం బ్లాక్ వాటర్ నిండిపోతుంది. So
Not able to sit in our factory also, smell is British
yeah and మే మా ఫ్యాక్టరీ బ్రిటిష్ పెయింట్స్ ఏదైతే మా ఫ్యాక్టరీ ఉందో ఆ ఫ్యాక్టరీలో కూడా మొత్తం అక్కడ ఈ కల్వర్ట్లో నుంచి మొత్తం ఈ కెమికల్ అనేది పాస్ అవుతుంది. దో దీనివల్ల అక్కడున్న మా సెక్యూరిటీ టీమ్ అండ్ అక్కడ ఎవరైతే ఫైర్ ఫైటింగ్ టీమ్ ఉన్నారో వాళ్ళు కూర్చోలేకపోతున్నారు. ఈ స్మెల్ హై కెమికల్ వస్తుంది. ఎంతసేపు ఉన్నా కూడా ఈ కెమికల్ వల్ల మాకు చాలా డ్రాబ్యాక్స్ ఉన్నాయి. లైక్ స్టమక్ పెయిన్స్ రావడము, నెక్స్ట్ ఊపిరి లైక్ బ్రీతింగ్ ఇష్యూస్ వస్తున్నాయి. సో ఏదన్నా మాకు గవర్నమెంట్ నుంచి కొద్దిగా సపోర్ట్ కావాలి. ఇలాంటి ఈ ట్రక్ పార్కింగ్ ఏరియా వాళ్ళు ఇక్కడ పార్క్ చేసుకొని ఈ ట్రక్స్ అన్ని రిలీజ్ చేయడం వల్ల మాకు చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. కొద్దిగా గవర్నమెంట్ నుంచి కొద్దిగా సపోర్ట్ కావాలి.
ప్రజలకి వాటర్ తాగిన వాళ్ళకి హెల్త్ ఇష్యూస్.
సో గవర్నమెంట్ నుంచి కొద్దిగా సపోర్ట్ కావాలి. ఈ ట్రక్స్ ఇలా చేయకుండా నెక్స్ట్ టైం నుంచి మాకు ఏదన్నా కొద్దిగా గవర్నమెంట్ తరపు నుంచి కొద్దిగా సపోర్ట్ చేస్తే మాకు కొద్దిగా బాగుంటుందని మేము మీ దగ్గర నుంచి కోరుకుంటున్నాం.
మేము ఇక్కడ సెక్యూరిటీ గార్డ్గా పనిచేస్తామండి. ఈ వాళ్ళు ఏదో ఫ్యాట్ కొద్దిగా నైట్లో వచ్చేసి రెండు గంటలు ఆ టైంలో అక్కడ వెహికల్ ఏదో డంప్ చేస్తున్నారు, లిక్విడ్ అది. ఆ స్మెల్కు చాలా ఇబ్బందిగా ఉంది సార్. నైట్లో రెండు గంటల ఆ టైంలో వామిటింగ్ రావడము, తలనొప్పి, స్టమక్, నీళ్ళు కూడా చాలా ఇదైపోతున్నాయి సార్.
ఫుల్ డే
దానివల్ల ఆ చెట్లు కూడా ఎండిపోతున్నాయి, రెండు మూడు చెట్లు.
చెట్లు ఎండుకోపోతా ఉన్నాయి.
మెయిన్ మనుషులు ప్రాబ్లం చాలా ప్రాబ్లం అవుతుంది సార్. నైట్లో కూర్చోడానికి లేదు, నైట్లో ఏదైనా చేయడానికి లేదు, వాటర్ తాగాలన్నా కూడా భోజనం చేయాలన్నా కూడా ఇది చాలా ఇబ్బంది అవుతుంది సార్.
ఇక్కడ కూర్చొని ఏనంటే వామిట్స్ వస్తాయి,
ఈ స్మెల్ వచ్చేసి దగ్గర దగ్గర ఒక వన్ టెన్ డేస్ అట్లాగా ఉంటుంది సార్. ఒక్కసారి డంప్ చేసి టెన్ డేస్ అవుతుంది. శనివారం ఇది ఇట్లే పోయి లేక్లే కలుస్తాయి సార్, గోలాపురం లేక్లే కలుస్తాయి. మధ్యలో దాని నుంచి చెట్లు తాగిన చెట్లన్నీ మొత్తం చచ్చిపోతున్నాయి. ఇంకా మనుషులు ఎలాగ బతుకుతారండి? దీని గురించి ఏదైనా మీరు యాక్షన్ తీసుకుంటే
వామిట్స్ వస్తాయి.
ఒక కుక్క చచ్చిపోయింది సార్.
బాగుంటుంది అనుకుంటున్నాను సార్.
జీవరాశులు పోతారు, మనుషులు చనిపోతున్నాయి, చెట్లు చనిపోతున్నాయి.
लोग मर गए।
చాలా ఇబ్బంది అవుతుంది సార్ దానివల్ల.
ఇప్పుడు మనం అక్కడ డంపింగ్ యార్డ్ దగ్గర చూసాం కదండి, అక్కడి నుంచి అది ఫ్లో అవుతుంటూ వచ్చి ఇక్కడ బ్రిటిష్ పెయింట్స్ ఈ కాలువలో కలుస్తుంది. ఇది ఇక్కడ నుంచి డైరెక్ట్గా మళ్ళీ గోలాపురము ఆ కెనాల్లో కలుస్తుంది అనమాట.
గోలాపురం.
నేను కేవలము ఐదు నిమిషాలు మాత్రమే అక్కడ ఉన్నాను. ఆ ఐదు నిమిషాలకే నాకు కడుపులో తిప్పుతూ కొంచెం వామిటింగ్ సెన్సేషన్ లాంటిది వచ్చింది. మరి ఇక్కడ నివసిస్తున్న పనిచేస్తున్నటువంటి వారి పరిస్థితి అయితే మీ ఇంకా ఆలోచన చేయండి. రెండోది ఏంటి అని అంటే, ఇప్పుడు ఈ కెమికల్ కనుక వెళ్ళి ఆ చెరువులో కనుక కలిస్తే అది కలుషితమైపోయి అక్కడ నివసిస్తున్న ఎంతో మంది, వందల మంది, వేల మంది ప్రజల యొక్క ప్రాణాలకి చాలా ముప్పు ఉంది. దయచేసి దీనికి సంబంధించిన అధికారులు, అలాగే చూసిన నాయకులు, అలాగే దీనికి సంబంధించినటువంటి కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ఎవరైతే ఉన్నారో వెంటనే దీనిపైన కఠిన చర్య తీసుకోవాలని మేము కోరుతున్నాం. వెంటనే దీనిపైన స్పందించండి. ఎందుకంటే ఈ ఒక్క చిన్న కంపెనీ చేస్తున్న పొరపాటుకి ఇక్కడ ఉన్నటువంటి యావత్తు ఎకో సిస్టమ్ కావచ్చు మొత్తం స్పాయిల్ అయిపోతుంది. దయచేసి వెంటనే చూసి స్పందించి దీనిపైన వెంటనే ఒక రెజల్యూషన్ తీసుకురావాలని కోరుకుంటున్నాం. That's all. Thank you from మన హిందూపురం ఛానల్.